Hi friends, welcome to my channel SHA'S BUSINESS CHANNEL.
ఇక కంపెనీ ప్రొఫైల్కి వస్తే కంపెనీ ఇంట్రడక్షన్. మన కంపెనీ అంటే మెడ్జిల్లా కంపెనీ మే రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణలోని హనుమకొండలో స్టార్ట్ అయిందండి. మన కంపెనీ యొక్క సిఎండి గారు మిస్టర్ అశోక్ కుమార్ వడ్డేపల్లి గారు. ఈయనకు ముప్పై సంవత్సరాలు ఫార్మా సెక్టార్లో అనుభవం ఉందండి. అలాగే పదహారు సంవత్సరాలకు పైగా నెట్వర్క్ మార్కెటింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంది. ఈయన స్నేహశీలి, మృదు స్వభావి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తిత్వం గలవాడు. అలాంటి వ్యక్తి మన కంపెనీకి సిఎండిగా ఉండడం మనమంతా అదృష్టంగా భావించాలి. ఇక మన నినాదం ఏంటంటే జిల్లా జిల్లాకి మెడ్జిల్లా అనే నినాదంతో కంపెనీ ముందుకు వెళ్తా ఉంది. ఇక మన లక్ష్యం ఏంటంటే ప్రతి జిల్లాలోని ప్రతి ఇంటికి క్వాలిటీ అష్యూర్డ్ జనరిక్ మెడిసిన్స్ని అందుబాటు ధరలకు అందించడం మన లక్ష్యం అండి. అలాగే మన విజన్ ఏంటంటే మాతో కలిసి ఈ కంపెనీలో ఎవరైతే జర్నీ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ఆర్థికంగా అభివృద్ధి పరచడం, అంటే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని తీసుకురావడం మన విజన్ అండి. ఇక లీగాలిటీస్కి వస్తే మనకి ఫార్మాకు సంబంధించిన కంపెనీ కాబట్టి మనకు ఖచ్చితంగా డ్రగ్ లైసెన్స్ అవసరం వస్తుంది. ఇలాంటి డ్రగ్ లైసెన్స్ అన్నీ కూడా కంపెనీ తీసుకునిందండి. అలాగే కంపెనీకి ఎంసీఏ సర్టిఫికేట్ ఉంది. ఎంసీఏ అంటే మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ అంటారు. సో ఇది మనం ఇండియాలో ఎక్కడైనా బిజినెస్ చేసుకునే దానికి గవర్నమెంట్ మనకి ఇచ్చే ఒక లైసెన్స్ లాంటిది, ఒక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అని కూడా అనొచ్చు. మన కంపెనీకి పాన్ ఉందండి, ట్యాన్ కూడా ఉంది. అలాగే మిగిలిన అన్ని లీగాలిటీస్ అన్ని లీగాలిటీస్ ఉన్నాయి సార్. ఇక్కడ ఎక్కడే కానీ మనము లీగాలిటీస్ గురించి ఆదుర్దా చెందాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో అన్నీ కూడా కంపెనీ చూసుకుంటుంది. మనం కేవలం బిజినెస్ మాత్రమే చేయాలండి. ఇక ప్రతి ఒక్కరికి హెల్త్ కావాలండి, అంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటారు. అలాగే వెల్త్ కూడా కావాలి, అంటే నిరంతర సంపాదన కావాలి. ఈ రెండు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, సుఖం ఉంటుంది. అన్ని కలగలిపితే ఒక హ్యాపీనెస్ ఉంటుందండి. ఈ రెండింటిని అంటే హెల్త్ని, వెల్త్ని అద్భుతంగా అందిస్తున్నటువంటి కంపెనీ మన మెడ్జిల్లా కంపెనీ. అలాంటి ఎక్సలెంట్ ఎక్సలెంట్ కంపెనీలో మనమందరం ఉన్నందుకు మనమంతా కంపెనీకి కృతజ్ఞతలు చెప్పాలండి. అదేవిధంగా మనకు నిరంతర సంపాదన అంటే డబ్బు గురించి నేను ఒక్క రెండు విషయాలు మీకు చెప్తాను సార్. మనము పుట్టక ముందు నుంచి మనం చనిపోయిన తర్వాత కూడా ప్రతి మనిషికి డబ్బే అవసరం వస్తుంది. ప్రతి మనిషి యొక్క జీవితాన్ని డబ్బు శాసిస్తూ ఉంది. సో దాని గురించి చెప్పాలంటే ఒక మనిషి తని తన తల్లి కడుపులో ఉన్నప్పుడు, అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆమె ఏం చేస్తుందంటే పిల్లోడు బాగా ఆరోగ్యంగా పుట్టాలని చేసి ప్రతి నెల నెల డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకుంటుంది. దీనికి డబ్బే అవసరం ఉంది. మంచిగా పుట్టాలని ఒక ప్రోటీన్స్తో కూడిన ఆహారాన్ని తింటుంది, దానికి కూడా డబ్బే అవసరం వస్తుంది. డెలివరీ టైంలో హాస్పిటల్కి వెళ్తుంది, అప్పుడు కూడా డబ్బే కావాలి. సో పిల్లోడు పుట్టిన తర్వాత అతన్ని పెంచేదానికి డబ్బు కావాలి, అతని స్కూల్కి వెళ్ళాలంటే చదువుకు డబ్బు కావాలి, అతని తిండికి, బట్టకు, మిగతా అన్ని అవసరాలకు డబ్బే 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 అవసరం వస్తుంది. అతను చదివిన తర్వాత ఒక ఉద్యోగం సంపాదించాలన్నా లేకుంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా మళ్ళీ డబ్బే అవసరం వస్తుంది. అతనికి పెళ్లి చేయాలంటే మళ్ళీ డబ్బే కావాలి. ఆ పెళ్ళి అయిన తర్వాత అతనికి పిల్లలు పుట్టాలంటే మళ్ళీ డబ్బే కావాలి. ఒక ఇల్లు కానీ, ఒక కారు కానీ, ఇంకా మిగతా అవసరాలకు సినిమాలు, షికార్లు, ఏదైనా వస్తువులు కొనాలన్నా ప్రతి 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 నిమిషంలో ప్రతి విషయంలో కూడా డబ్బే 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 అవసరం వస్తుంది. ఈ పిల్లవాడు రిటైర్డ్ అయిన తర్వాత ఏం చేస్తాడంటే అనేక జబ్బులతో అతను రిటైర్డ్ అవుతాడు. ఆ జబ్బులన్నింటినీ మనము మెయింటైన్ చేయాలన్నా లేకుంటే ఆ జబ్బులు తగ్గాలన్నా మనకు ట్యాబ్లెట్స్ అవసరం వస్తాయి, మెడిసిన్ అవసరం వస్తుంది. వీటికి కూడా మళ్ళీ డబ్బే కావాలి. ఒకానొక స్టేజ్లో అతను చనిపోవడం జరుగుతుంది. చనిపోయిన తర్వాత అతన్ని పాతి పెట్టాలన్నా డబ్బే కావాలి. తరువాత కూడా అంటే చిన్న కర్మ, పెద్ద కర్మ, సంవత్సరీకాలు, ఇలా ప్రతిసారి ప్రతిసారి అంటే చనిపోయిన తర్వాత కూడా మనిషిని డబ్బే శాసిస్తూ ఉంది. ఇలాంటి డబ్బును మన ఫ్యామిలీ ఒక నెల సక్రమంగా మనము జీవనం సాగించాలంటే మనకు నెలకు ఎంత కావాలి అనేది ఒక చిన్న మీకు సర్వే ద్వారా చెప్తానండి. అది నేను చెప్పిన సర్వే కాదండి, మన ఇండియన్ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ అంటే భారత ఆర్థిక శాస్త్రవేత్తలు ఈ సర్వే చేశారు సార్. ఇది ఏంటంటే చూడండి సార్ ఒకసారి, నైన్టీన్ ట్వంటీలో అంటే పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో మన ఒక్క ఫ్యామిలీ ఒక నెల బాగా గడపాలంటే, జీవనం సాగించాలంటే ఒక్క రూపాయి అవసరం వస్తుంది సార్. ఎందుకంటే అప్పుడు వస్తు మార్పిడులు ఎక్కువ ఉన్నాయి, పెద్దగా డబ్బు అవసరం వచ్చేది కాదు. వన్ రూపీతో మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ బతికేయచ్చు వన్ మంత్. అలాగే నైన్టీన్ ఫార్టీకి వచ్చారండి. నైన్టీన్ ఫార్టీలో పది రూపాయలు అవసరం వచ్చింది వన్ మంత్ ఒక ఫ్యామిలీ బాగా జీవనం సాగించాలంటే. అలాగే నైన్టీన్ సిక్స్టీకి వచ్చారండి, అక్కడ వంద రూపాయలు అవసరం వచ్చింది వన్ మంత్కి. అలాగే నైన్టీన్ ఎయిటీకి వచ్చారు, అక్కడ థౌజండ్ రూపీస్ అవసరం వచ్చింది వన్ మంత్కి ఒక ఫ్యామిలీ బాగా గడపాలంటే. అలాగే రెండు వేల సంవత్సరానికి వచ్చారు సార్, అక్కడ ఒక ఫ్యామిలీ నెలకు బాగా జీవనం సాగించాలంటే టెన్ థౌజండ్ పదివేల రూపాయలు అవసరం వచ్చాయి. ఇక టూ థౌజండ్ ట్వంటీకి వచ్చారు, ఇక్కడ సర్వే చేస్తే మనకి ఒక్క ఫ్యామిలీ నెలంతా హ్యాపీగా జీవనం కొనసాగించాలంటే ఒక లక్ష రూపాయలు అవసరం వస్తుందండి ఒక్క నెలకి. సో ఇది ఇప్పుడు ఇంకా ఐదేళ్ళు కూడా అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదులోకి వచ్చాము మనం, ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాము త్వరలోనే. సో చూడండి, ఇంకా ఇంతకంటే ఎక్కువ కావాలా కావాల్సి వస్తుంది మనకి. అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లక్ష రూపాయలు ఎవరు సంపాదిస్తున్నారు నెలకి అంటే చాలా తక్కువ మంది అండి, చాలా తక్కువ మంది సంపాదిస్తున్నారు. ప్రతి ఒక్కరు లక్ష రూపాయలు వస్తేనే గెటిన్ కాగలరు ప్రతి కుటుంబం కూడా. సో ఆ లక్ష రూపాయలు సంపాదించాలంటే మనం ఏం చేయాలి?
మనకు ఉద్యోగంలో సాధ్యం కాదు, ఒక బిజినెస్లో సాధ్యమవుతుంది. సో అది మనము ఎలా సంపాదించాలనేది ఒక్కసారి ఈ ప్లాన్ మీరు పూర్తిగా వింటే మీరే చెప్తారు, సార్ లక్ష కాదు దీంట్లో ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు నెలకు అనే విషయము నేను మీతోనే చెప్పిస్తాను సార్. కాబట్టి ఇటువంటి కాన్సెప్ట్ని చాలా జాగ్రత్తగా వినాలి మనం. చూడండి సార్, ఇలాంటి అద్భుతమైన కంపెనీలకి, ఎక్సలెంట్ కంపెనీలకి, వండర్ఫుల్ కంపెనీలకి మనము ఎంటర్ కావాలంటే అసలు ఏం చేయాలి అంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి మనం ఫ్రీగా. ఎవరైనా ఎయిటీన్ ప్లస్ ఇయర్స్ ఉన్న ఆడ మగ మేల్ ఫీమేల్ ఎవరైనా రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేసుకోవచ్చు. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని వెంటనే వాళ్ళకు ఒక ఐడి నెంబర్ వస్తుందండి, ఒక పాస్వర్డ్ కూడా వస్తుంది. సో ఈ కంపెనీలో ఉండే బెనిఫిట్స్ అన్నీ మనం పొందాలంటే ఆ ఐడిని యాక్టివేట్ చేసుకోవాల్సి వస్తుంది. ఐడిని ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలంటే ఒక థర్టీ యూఎస్డిటీతో అంటే ముప్పై డాలర్స్తో మనం యాక్టివేట్ చేసుకోవాల్సి వస్తుంది. లేదా రెండు వేల ఏడు వందల డబ్బులు మన ఐఎన్ఆర్లోకి తీసుకుంటే ఇండియన్ కరెన్సీలో రెండు వేల ఏడు వందల రూపాయలతో మనము యాక్టివేట్ చేసుకోవాలి. యాక్టివేట్ చేసుకుంటూనే మనకు కంపెనీ ఏమిస్తుందంటే ఈ రెండు వేల ఏడు వందలకు మనకు అంటే మెడ్జిల్లా జెనరిక్ మెడికల్ స్టోర్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ మీరు ఈ రెండు వేల ఏడు వందలకు సంబంధించి ఆన్ ఎంఆర్పి అక్కడ ఉండే వస్తువులు ఏమైనా తీసుకోవచ్చు సార్. మెడిసిన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అక్కడ ఏమున్నావో అవే తీసుకోవచ్చు. ఇంతకుముందు సార్ చెప్పినట్లు మనం కొత్త ప్రోడక్ట్, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ కొత్తవి తీసుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ ఏం లభిస్తే ఆ జనరల్ ఐటమ్సే మనం తీసుకోవచ్చు. మెడిసిన్తో పాటు మనకి ఇక్కడ సోప్స్ ఉంటాయి, పేస్ట్ ఉంటుంది, బ్రషెస్ ఉంటాయి, డెటాల్ ఉంటుంది, సేవింగ్ కిట్ ఉంటుంది, ఈనో ప్యాకెట్స్ ఉంటాయి, విక్స్, అమృతాంజన్, జండూబామ్, మూవ్, ఇలా ఇలా చాలా చాలా ఉంటాయి సార్. మొత్తం ఫైవ్ థౌజండ్ ఐదు వేలకు పైన ప్రొడక్ట్స్ ఉన్నాయి. వాటిలో రెండు వేల ఏడు వందలకు మీకు ఏది ఇష్టమో అది తీసుకోవచ్చు. ఒకేసారి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదండి. దపదపాలుగా తీసుకునే అవకాశం కంపెనీ కల్పిస్తూ ఉంది. అంటే ఒకసారి ఐదు వందలకు, ఒకసారి ఆరు వందలకు, ఒకసారి మూడు వందలకు, ఒకసారి రెండు వందలకు, అంటే రెండు వేల ఏడు వందల వరకు మీరు ఎన్నిసార్లు అయినా తీసుకునే అవకాశం అయితే కంపెనీ కల్పిస్తూ ఉంది. సో చాలా ఫ్లెక్సిబుల్గా ఉండే కంపెనీ సార్ ఇది. అయితే దీంతోపాటు మన కంపెనీ ఒక బిజినెస్ ఆపర్చునిటీ ఇస్తూ ఉందండి. ఆ బిజినెస్ ఆపర్చునిటీ ఏంటంటే చూడండి సార్, ఇక్కడ ఇక్కడ నో బాస్ అండి. ఈ కంపెనీలో, ఈ బిజినెస్లో నో బాస్, బాస్ అనే వాళ్ళే ఉండరు. మనకు అప్లైన్ లీడర్స్ ఉంటారు. సో వాళ్ళ మన మంచి కోరే వాళ్ళు, మనకు సర్వీస్ ఇచ్చేవాళ్ళు, మనకు సలహాలు ఇచ్చేవాళ్ళు, మనకు సూచనలు ఇచ్చేవాళ్ళు అండి వాళ్ళు. అలాగే మన లైఫ్ లైనర్స్ ఉంటారు. సో వాళ్ళు మనకు ఇక్కడ వర్క్ చేస్తే మనకి ఇన్కమ్ రావడం జరుగుతుంది. సో ఈ ఇద్దరిని కోఆర్డినేట్ చేసుకుని పోయే బిజినెస్ అండి ఇది. దీంట్లో బాస్ అనే వాళ్ళు మనకు ఎవరు ఉండరు. అలాగే నో రిస్క్ అండి. ఎందుకంటే నో ఇన్వెస్ట్మెంట్, మనకి మనం ఇక్కడ ఎటువంటి అమౌంట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేయట్లేం లేదు. ఎందుకంటే మనము ఎప్పుడైతే ఐడిని యాక్టివేట్ చేసుకున్నామో ఆ రెండు వేల ఏడు వందలకి మనకు ఇష్టం వచ్చిన మెడిసిన్ కానీ, మనకి ఇష్టం వచ్చిన వస్తువులు కానీ, ప్రొడక్ట్లు కానీ ఇక్కడ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది లేదండి. అలాగే టైం ఫ్రీడమ్ ఉంటుంది. మనం ఏ టైంలో అయినా కానీ ఈ బిజినెస్ చేసుకునే అవకాశం కంపెనీ కల్పిస్తూ ఉంది. ఒక జాబ్ చేయాలంటే ఖచ్చితంగా టైం టు టైం మనం పాటించాలి. అలాగే ఒక బిజినెస్లో కూర్చోవాలన్నా కానీ ఖచ్చితంగా టైం టు టైం మనము మెయింటైన్ చేయాల్సి వస్తుంది. దీంట్లో మాత్రం మనం ఏ టైంలో అయినా మనం చేసుకోవచ్చు అండి. పార్ట్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం చేసుకోవచ్చు. ఈ అవకాశం కంపెనీ మనకు కల్పిస్తూ ఉందండి. అలాగే FINANCIAL FREEDOM దీంట్లో ఉంటుంది సార్. FINANCIAL FREEDOM అంటే ఏంటంటే కొన్ని కంపెనీలు ఉన్నాయండి, నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలు ఇరవై ఏళ్ళ నుంచి ఉంటాయి, ముప్పై ఏళ్ళ నుంచి ఉంటాయి. అవన్నీ కంపెనీ యొక్క ప్రొఫైల్ బాగుంటుంది, కంపెనీ యొక్క ప్రొడక్ట్ కూడా కొన్ని దాంట్లో బాగుంటాయి, కానీ ప్లాన్లో దమ్ముండదు సార్. ఎప్పుడైతే ప్లాన్లో దమ్ముండదో అప్పుడు మనకి ఇన్కమ్ రాదు. మనకి ఇన్కమ్ రాకపోతే మన ఫ్యామిలీ బాగుండదు, మన ఫ్యామిలీ బాగలేకపోతే మనం బాగుండం. సో దీంట్లో అది లేదండి. ఒక్క సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు దీంట్లో కష్టపడి ఎవరైతే వర్క్ చేస్తారో ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళు FINANCIAL FREEDOM పొందొచ్చండి. అంత ఎక్సలెంట్ ప్లాన్. మీరు విన్న తర్వాత మీరే అంటారు చాలా సూపర్ అండి అని చెప్పేసి. అలాగే హెల్తీ లైఫ్ స్టైల్ ఉంటుంది, అంటే ఆరోగ్యకరమైన జీవితం కూడా మనకు ఉంటుందండి. ఇక ఈ కంపెనీ మనకు ఈ బిజినెస్ ఆపర్చునిటీలో మనకు ఎన్ని రకాల ఇన్కమ్స్ ఇస్తుందంటే ఆరు రకాల ఇన్కమ్స్ ఇస్తుందండి. ఒకటి స్పాన్సర్ బోనస్, రెండు BOOSTER BONUS, మూడు మ్యాచింగ్ బోనస్, నాలుగు స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్, ఐదు ర్యాంక్ బోనస్, ఆరు బొనంజా బోనస్. ఇలా ఆరు రకాల ఇన్కమ్స్ మనకు కల్పిస్తూ ఉంది. వీటి గురించి ఒక్కొక్క దాని గురించి మీకు క్లియర్గా నీట్గా చెప్తానండి. ఫస్ట్ ఇదండి స్పాన్సర్ బోనస్. ఈ స్పాన్సర్ బోనస్ మనకు ఎలా ఇస్తారంటే, ఎప్పుడైతే మీరు ఐడిని యాక్టివేట్ చేసుకున్నారో దీంట్లో ఉండే బిజినెస్ ఆపర్చునిటీని మీరు వేరే వాళ్ళకి ఇచ్చారనుకోండి, అంటే ఒక వ్యక్తిని ఇంట్రడ్యూస్ చేసినారనుకుందాం, అతను ఐడిని యాక్టివేట్ చేసుకుంటే అతని నుంచి మీకు ఫైవ్ పర్సెంట్ అంటే రెండు వేల ఏడు వందల నుంచి మీకు ఫైవ్ పర్సెంట్ రావడం జరుగుతుంది. అంటే one thirty five rupees sir, నూట ముప్పై ఐదు రూపాయలు మీకు రావడం జరుగుతుంది. అలా అన్లిమిటెడ్ డైరెక్ట్ మీరు చేసుకోవచ్చు. ఎంతమందిని డైరెక్ట్ చేసుకుంటే అన్ని నూట ముప్పై ఐదు రూపాయలు ఒకసారిగా ఒకసారి ఇస్తారండి. సో దీన్ని స్పాన్సర్ బోనస్ అంటారు. అలాగే సెకండ్ది BOOSTER BONUS సార్. ఈ BOOSTER BONUS మీకు ఎలాగ వస్తుందంటే, మీరు ఇద్దరు డైరెక్ట్ని డైరెక్ట్గా ఇద్దరిని మీరు ఇంట్రడ్యూస్ చేసినారనుకుందాం, అంటే ఇద్దరిని కంపెనీకి పరిచయం చేసినారనుకుందాం. అనుకుంటే ఇద్దరిని కలిపి ఒక బూస్టర్ అంటారండి. ఆ ఒక్క బూస్టర్కి మీకు ఎంత ఇస్తుందంటే కంపెనీ నూట ముప్పై ఐదు రూపాయలు ఇస్తుంది. అలాగా వన్ ట్వంటీ వీక్స్ అండి, నూట ఇరవై వారాలు, వారం వారం నూట ముప్పై ఐదు రూపాయలు, వారం వారం నూట ముప్పై ఐదు రూపాయలు వస్తుంది. ఈ అమౌంట్ అంతా కలిస్తే మీకు పదహారు వేల రెండు వందలు అవుతుంది సార్. ఇక్కడ మీరు ఇద్దరిని డైరెక్ట్గా స్పాన్సర్ చేశారు, ఇంకా అక్కడితో టీం ఆగిపోయింది అనుకుందాం. అనుకున్నా కానీ ఇక్కడ ఇన్కమ్ వస్తుందండి. మిగతా కంపెనీల్లో ఈ ఇన్కమ్ రాదు సార్. ఎక్కడైతే టీం ఆగిపోతుందో అక్కడే మన ఇన్కమ్ కూడా ఆగిపోతుంది. కానీ ఇక్కడ excellent excellent income sir, booster bonus అది చాలా సూపర్గా ఉంది. అలాగే మీరు నలుగురిని డైరెక్ట్గా చేశారనుకుందాం, నలుగురిని డైరెక్ట్ చేస్తే రెండు బూస్టర్లు అవుతాయి. రెండు బూస్టర్లు అంటే మీకు two seventy rupees into one twenty weeks వస్తుందండి. అంటే ముప్పై రెండు వేల నాలుగు వందలు రావడం జరుగుతుంది. అలాగే ఒక వ్యక్తి పది మందిని డైరెక్ట్గా స్పాన్సర్ చేసినారనుకుందాం, అనుకుంటే ఐదు బూస్టర్లు అవుతాయండి. ఐదు బూస్టర్లు ఇంటూ నూట ముప్పై ఐదు రూపాయలు అంటే సిక్స్ సెవెంటీ ఫైవ్, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు నూట ఇరవై వారాలు, వారం వారం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇంటూ నూట ఇరవై అంటే ఎయిటీ వన్ థౌజండ్ సార్, ఎనభై ఒక్క వెయ్యి వస్తుంది. అలాగే ఒక వ్యక్తి వంద మందిని డైరెక్ట్గా చేసినారనుకుందాం, సర్కిల్ బాగుంది, వంద మందిని డైరెక్ట్గా చేసినారనుకుందాం, ఇక్కడ డైరెక్ట్గా స్పాన్సర్ చేసినారనుకుందాం.
అనుకుంటే వంద ఐడీలు అంటే మనకు యాభై బూస్టర్లు వస్తాయండి. యాభై ఇంటూ నూట ముప్పై ఐదు రూపాయలు అంటే ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి వారం వారము. అలాగా వన్ ట్వంటీ వీక్స్ నూట ఇరవై వారాలు రావడం జరుగుతుంది. అంటే ఎనిమిది లక్షల పదివేలు తీసుకోవచ్చండి. సో ఇది అద్భుతమైన ఇన్కము, చాలా ఎక్సలెంట్ అయిన ఇన్కము. ఇక వంద డైరెక్ట్ ఐడీలకు ఈ ఈ రకంగా రావడం జరుగుతుందండి. ఇక next matching bonus sir. Matching bonus ఎలాగంటే మీరు ఇక్కడ కంపెనీలో ఇంట్రొడ్యూస్ అయ్యారు, మీ ఐడి యాక్టివేషన్ చేసుకున్నారు, మీరు లెఫ్ట్లో అంటే ఏ అయిన వ్యక్తిని లెఫ్ట్లో మీరు డైరెక్ట్గా స్పాన్సర్ చేశారనుకుందాం. అలాగే రైట్లో బి అనే వ్యక్తిని కూడా స్పాన్సర్ చేశారు అంటే ఏ బి లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు కలిస్తే మీకు ఒక మ్యాచింగ్ అంటారండి. ఇంగ్లీష్లో పేరు అంటారు, తెలుగులో జత అంటాం, హిందీలో జోడీ అనొచ్చు. సో ఈ జోడీ ఇన్కమ్ మీకు ఎలాగొస్తుందంటే ఎప్పుడు లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు అవుతానే మీకు ఇక్కడ ఇన్కమ్ వచ్చేసి మీకు టెన్ పర్సెంట్ అంటే రెండు వందల డెబ్బై రూపాయలు రావడం జరుగుతుంది సార్. ఇలాగా ఇరవై ఐదు జతలకు ఇంకా నెక్స్ట్ నుంచి ఇంకా మీరు చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఆ ఏబి చేస్తే చాలు. ఎలాగైనా డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ మీకు లెఫ్ట్లో ఒకటి రైట్లో ఒకటి లెఫ్ట్లో ఒకటి రైట్లో ఒకటి అవుతా ఉంటే ఎప్పుడైతే మ్యాచింగ్ అవుతుందో అప్పుడు దాన్ని జత అంటారు ఇండైరెక్ట్గా కూడా. అట్లా ఇండైరెక్ట్గా వచ్చినా కానీ మీకు జతకు రెండు వందల డెబ్బై రూపాయలు రావడం జరుగుతుంది. అలా ఇరవై ఐదు పేర్స్ వరకు అంటే ఇరవై ఐదు జతల వరకు మీకు రెండు వందల డెబ్బై రూపాయలు ఇస్తారు సార్. ఎప్పుడైతే ఇరవై ఐదు జతలు కంప్లీట్ అయ్యి మీరు ఇరవై ఆరు జతలు పడ్డారో అప్పుడు మీ కంపెనీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇరవై ఆరో జత నుంచి తొంభై తొమ్మిదో జత వరకు మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఫోర్ జీరో ఫైవ్ నాలుగు వందల ఐదు రూపాయలు మీకు రావడం జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే మీరు తొంభై తొమ్మిది పేర్స్ కంప్లీట్ చేసుకొని హండ్రెడ్ పేర్స్లో మీరు అడుగు పెట్టారో వందో జత నుంచి ఇంకా అబోవ్ అక్కడి నుంచి అన్లిమిటెడ్ వరకు మీకు ట్వంటీ పర్సెంట్ అంటే ఫైవ్ ఫార్టీ ఐదు వందల నలభై రూపాయలు రావడం జరుగుతుంది ప్రతి జతకి ప్రతి జతకి. ఇది excellent excellent and income sir. So ఇది థర్డ్ బోనస్ అండి. తర్వాత fourth income sponsor matching bonus. Sponsor matching bonus ఏ విధంగా ఇస్తారంటే మనకు ఎప్పుడైతే మనం ఇంట్రొడ్యూస్ చేసామో వాళ్ళందరూ మనకు ఫస్ట్ ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు మనకు ఫస్ట్ లైన్ ఫస్ట్ లెవెల్ అంటారు, ఫస్ట్ లెవెల్లో వస్తారు. సో ఈ ఫస్ట్ లెవెల్లో వచ్చిన తర్వాత వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు మనకు సెకండ్ లెవెల్ అవుతారు. సెకండ్ లెవెల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు మనకు థర్డ్ లెవెల్ అవుతారు. థర్డ్ లెవెల్లో ఉండే పర్సన్స్ అందరూ ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు మనకు ఫోర్త్ లెవెల్ అవుతారు. ఫోర్త్ లెవెల్లో ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు మనకు ఫిఫ్త్ లెవెల్ అవుతారండి. సో ఈ ఐదు లెవెల్స్ నుంచి మనకు వాళ్ళు తీసుకునే మ్యాచింగ్ బోనస్లో నుంచి మ్యాచింగ్ ఇన్కమ్లో నుంచి మనకు ten percent ten percent ten percent రావడం జరుగుతుంది సార్. సో ఇది మొత్తం ఐదు లెవెల్స్ నుంచి మనకి ఇన్కమ్ రావాలంటే ఒక చిన్న కండిషన్ అండి. మనం పది మందిని డైరెక్ట్గా స్పాన్సర్ చేయాల్సి ఉంటుంది. కొందరు అంటారు సార్ నేను పది మందిని డైరెక్ట్గా స్పాన్సర్ చేయనండి, ఆరు మందిని చేస్తాను అనుకున్నారు సార్. అంటే ఏమి నష్టం లేదండి, మీరు ఆరు మందిని డైరెక్ట్గా చేస్తే మీకు మూడు లెవెల్స్ నుంచి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ రావడం జరుగుతుంది. లేదు ఐదు లెవెల్స్ నుంచి నాకు ఖచ్చితంగా టెన్ పర్సెంట్ రావాలంటే ఖచ్చితంగా మీరు పది మందిని డైరెక్ట్గా స్పాన్సర్ చేయాల్సి ఉంటుంది సార్. సో ఇది కండిషను. నెక్స్ట్ దీని గురించి ఇంకొంచెం క్లియర్గా చెప్తానండి. ఇక్కడ చూడండి సార్, ఫస్ట్ లెవెల్లో మీరు పది మందిని ఇంట్రొడ్యూస్ చేశారు అనుకుందాం.
మాట్లాడు ఒకటే ఒకటి.
ఈ పది మంది ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు తీసుకుంటే రోజుకు పదివేలు అవుతుందండి. ఇంటూ టెన్ పర్సెంట్ అంటే మనకు ప్రతిరోజు ఆ పదివేల మీద వెయ్యి రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ లెవెల్లో ఉండే పది మంది ఒక్కొక్కరు పది మంది ఇంట్రొడ్యూస్ చేస్తే సెకండ్ లెవెల్లో మనకు వంద మంది అవుతారు సార్. వంద మంది ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు తీసుకుంటే లక్ష రూపాయలు అవుతుందండి. లక్షలో పది పర్సెంట్ అంటే మనకు పదివేలు రావడం జరుగుతుంది ప్రతిరోజు. అలాగే సెకండ్ లెవెల్లో ఉండే వంద మంది ఒక్కొక్కరు పది మంది ఇంట్రొడ్యూస్ చేస్తే థర్డ్ లెవెల్లో మనకు వెయ్యి మంది అవుతారు. వెయ్యి మంది ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు తీసుకుంటే పది లక్షలు అవుతుందండి. ఈ పది లక్షల్లో టెన్ పర్సెంట్ అంటే మనకు ఒక లక్ష రూపాయలు రావడం జరుగుతుంది ప్రతిరోజు. అలాగే థర్డ్ లెవెల్లో ఉండే ఒక్కొక్కరు వెయ్యి మంది ఒక్కొక్కరు పది మందిని చేస్తే మనకు పదివేల మంది అవుతారు సార్. పదివేల మంది ఒక్కొక్కరు రోజు వెయ్యి రూపాయలు మ్యాచింగ్ బోనస్ తీసుకుంటే మొత్తము వన్ సిఆర్ అవుతుంది, ఒక కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలు మనకు టెన్ పర్సెంట్ అంటే పది లక్షలు రావడం జరుగుతుంది ప్రతిరోజు. అలాగే ఫోర్త్ లెవెల్లో ఉండే పదివేల మంది ఒక్కొక్కరు మళ్ళీ పది మందిని ఇంట్రొడ్యూస్ చేస్తే దగ్గర దగ్గర లక్ష మంది అవుతారండి. ఈ లక్ష మంది రోజు వెయ్యి రూపాయలు తీసుకుంటే మినిమంలో మినిమం మనకు టెన్ సిఆర్ అవుతుంది సార్ టోటల్ బిజినెస్. ఈ టెన్ సిఆర్లో నుంచి మనకు టెన్ పర్సెంట్ అంటే లక్ష రూపాయల సారీ కోటి రూపాయలు రావడం జరుగుతుంది ప్రతిరోజు. ప్రతిరోజు మనం కోటి రూపాయలు తీసుకోవచ్చు. ఇది ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయిన ఇన్కమ్ సార్ ఇది స్పాన్సర్ మ్యాచింగ్ బోనస్ అనేది. సో ఇదంతా మీరు అనొచ్చు, సార్ మీరు చెప్పినట్లు కరెక్ట్గా టీం ఇట్లా పది మందిని పది మందిని ప్రతి ఒక్కరు చేస్తా పోతేనే కదా వచ్చేది, లేకుంటే రాదు కదా అంటే కరెక్ట్ అండి, రియల్ ఫ్యాక్ట్. అయితే సగమే వచ్చింది అనుకుందాం సార్, సగం ఫెయిల్ అయింది అనుకుందాము. సగం వచ్చిన వన్ సిఆర్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీకు ఎంత వస్తుంది సార్? యాభై లక్షలు వస్తుంది ప్రతిరోజు. లేదు అంతకంటే ఇంకా సగం ఫెయిల్ అయింది, సగమే వచ్చింది అనుకుందాం, ఇరవై ఐదు లక్షల్లో సారీ యాభై లక్షల్లో సగం ఇరవై ఐదు లక్షలు వస్తుంది. సో అంతకంటే ఇంకా సగం అనుకున్నాం, ఇరవై ఐదు లక్షల్లో సగం పన్నెండున్నర లక్షలు వస్తుంది. ఇంకా సగం ఇంకా సగం ఇంకా సగం అనుకుందాం సార్. మినిమంలో మినిమం అంటే లక్ష రూపాయలు తీసుకోవచ్చు మీరు కష్టపడి పనిచేస్తే. ఇది సింగిల్ లైన్లో కూడా వచ్చే ఇన్కమ్ అండి. మనకు పేరు కావాల్సిన అవసరం లేదు, మ్యాచింగ్ కావాల్సిన అవసరం లేదు. మనము మనం స్పాన్సర్ చేసిన వ్యక్తులు మనకు ఐదు లెవెల్స్ వరకు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది నుంచి మనకు వచ్చే ఇన్కమ్ అండి. ఇది సూపర్ సూపర్ అండి, ఎక్సలెంట్ అయిన ఇన్కమ్. అలాగే ఐదో ఇన్కమ్ సార్ ర్యాంక్ బోనస్ అంటారు. ఈ ర్యాంక్ బోనస్ ఎలాగ వస్తుందంటే మనకు సెవెన్ ర్యాంక్స్ ఉంటాయండి కంపెనీలో. ఈ first the star one, star two, star three, star four, star five, star six, star seven అంటారు. వన్ స్టార్ మనం అచీవ్ కావాలంటే ఇక్కడ హండ్రెడ్ పేర్స్ కావాలండి. అంటే లెఫ్ట్లో ఒక హండ్రెడ్ ఐడీస్, రైట్లో ఒక హండ్రెడ్ ఐడీస్. ఇది నో టైం లిమిట్, టైం ఉండదు దీనికి, ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. అంటే అలాగా వంద ఐడీలు వంద ఐడీలు అంటే మనకు డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ సార్, మనమే మీరే డైరెక్ట్గా చేర్చాల్సిన అవసరం లేదు, మీ టీం ద్వారా వచ్చినా సరిపోతుంది. అలాగా వంద పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు మీకు కంపెనీ టోటల్ బిజినెస్లో నుంచి వన్ మంత్ ఎంతైతే జరుగుతుందో కంపెనీ బిజినెస్ బేస్ ప్రైజ్లో నుంచి మీకు వన్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఎంతమంది అయితే ఇక్కడ అయినారో ఎలిజిబుల్ అయినారో వన్ స్టార్కి అందరికీ ఈక్వల్గా పంచుతుంది సార్. అది ఫిఫ్టీ థౌజండ్ వరకు, యాభై వేలు వరకు మీకు ప్రతి నెల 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 ఒక శాలరీ లాగా మీకు రావడం జరుగుతుంది సార్. అలాగే next two hundred pairs complete అయిన వెంటనే మీకు టూ స్టార్ అంటారు. ఈ టూ స్టార్ మీరు ఎలిజిబుల్ అయితేనే మీకు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రావడం జరుగుతుంది. Total one lakhs one lakh వరకు ఇస్తారండి. అలాగే next three hundred pairs complete అయిన వెంటనే మిమ్మల్ని త్రీ స్టార్ అంటారండి. ఇక్కడ టూ పర్సెంట్ రావడం జరుగుతుంది టోటల్ కంపెనీ యొక్క బిజినెస్లో నుంచి నెల నెల. మీలాగా ఎంతమంది ఉన్నారో అంతమందికి ఈక్వల్గా షేర్ చేస్తుంది. ఇది మీకు టూ ల్యాక్స్ వరకు రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఫోర్ హండ్రెడ్ పేర్స్ మీరు కంప్లీట్ అయిన వెంటనే మిమ్మల్ని ఫోర్త్ స్టార్ అంటారు. ఇక two point five lakhs two point five percent four lakhs వరకు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే next five hundred pairs complete అయిన వెంటనే మిమ్మల్ని ఫైవ్ స్టార్ అంటారు. ఫిఫ్త్ స్టార్ మీరు అచీవ్ అయిన వెంటనే మీకు త్రీ పర్సెంట్ ఎయిట్ ల్యాక్స్ వరకు ఇవ్వడం జరుగుతుంది నెల నెల. అలాగే నెక్స్ట్ థౌజండ్ పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు మిమ్మల్ని సిక్స్త్ స్టార్ అంటారు. సిక్స్త్ స్టార్ మీరు కంప్లీట్ అయిన వెంటనే మీకు ఫైవ్ పర్సెంట్ టోటల్ కంపెనీ యొక్క బిజినెస్లో నుంచి మీకు మీలాగా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేస్తారు నెల నెల. ఇది పదహారు లక్షల వరకు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెవెన్ స్టార్ అంటే నెక్స్ట్ రెండు వేల ఐదు వందలు ఎప్పుడైతే మీరు పేర్స్ కంప్లీట్ చేసుకున్నారో అప్పుడు మిమ్మల్ని సెవెన్ స్టార్ అంటారు. దీంట్లో మీకు సెవెన్ పర్సెంట్ టోటల్ కంపెనీ యొక్క మంత్ బిజినెస్లో నుంచి బేస్ ప్రైజ్లో నుంచి మీకు మీలాగా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఈక్వల్గా షేర్ చేయడం జరుగుతుంది. ఇది నెల నెల ఒక శాలరీ లాగా వస్తుంది. ఇది ముప్పై రెండు లక్షల వరకు ఇస్తారండి. సో ఈ విధంగా మనం అన్ని ర్యాంక్స్ ఇన్కమ్ మనం కలిపితే అరవై మూడున్నర లక్ష అవుతుంది సార్. ఓన్లీ ర్యాంక్ బోనస్ టోటల్గా మీరు అరవై మూడున్నర లక్ష తీసుకోవచ్చు సెవెన్ స్టార్స్ మొత్తం కంప్లీట్ చేసుకుంటే. ఇది కూడా ఒక ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయిన బిజినెస్ అండి, ఎక్సలెంట్ అయిన బోనస్ దీంట్లో. నెక్స్ట్ సిక్స్త్ది బొనంజా బోనస్ సార్. ఈ బొనంజా బోనస్ మనకు ఏ విధంగా ఇస్తారంటే, ఎప్పుడైతే మనం టెన్ పేర్స్ కంప్లీట్ చేసుకుంటామో, అంటే లెఫ్ట్ ఒక పది, రైట్ ఒక పది ఐడీలు, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్, మన ద్వారా డైరెక్ట్గా కావచ్చు లేకుంటే మన టీం ద్వారా కావచ్చు, ఎలాగైనా సరే పది జతలు పది జతలు అయిన వెంటనే కంపెనీ మనకు ఇక్కడ ఒక బ్యాగ్ ఇస్తుంది సార్, రివార్డ్ రూపంలో, అవార్డు రూపంలో. అది ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఆఫ్ ఐదు వందలు వాల్యూ చేసి ఒక బ్యాగ్ బ్యాగ్ ఇస్తుంది. దీనికి నో టైం లిమిట్, ఎప్పుడైనా చేసుకోవచ్చు మనం. అలాగే నెక్స్ట్ ఇరవై ఐదు పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే అడ్వాన్స్ మెడిసిన్ కూపన్ కింద ఒక థౌజండ్ రూపీస్ వాల్యూ చేసి ఒక మెడిసిన్ కూపన్ ఇస్తుంది. ఇది ఎప్పుడైనా మనము ఈ కూపన్తో, అంటే ఈ థౌజండ్ రూపీస్కి మెడిసిన్ ఎప్పుడైనా మనం కొనుక్కునే అవకాశం కంపెనీ కల్పిస్తూ ఉంది. అలాగే నెక్స్ట్ సెవెంటీ పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే ఇంకొక medicine coupon three thousand rupees worth of ఇస్తుంది. అలాగే నెక్స్ట్ వన్ ఫిఫ్టీ ఎప్పుడైతే పేర్స్ కంప్లీట్ అవుతాయో అప్పుడు మనకు ఇంకొక ఫైవ్ థౌజండ్ వాల్యూ చేసే అడ్వాన్స్ మెడిసిన్ కూపన్ కంపెనీ ఇస్తూ ఉంది. అలాగే next three hundred pairs complete అయిన వెంటనే ఒక టెన్ థౌజండ్ రూపీస్ వాల్యూ చేసే ఫోన్ ఇస్తుందండి. Next five hundred pairs complete అయిన వెంటనే ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ వాల్యూ చేసే ల్యాప్టాప్ ఇస్తుంది. Next seven hundred pairs complete అయిన వెంటనే ఫిఫ్టీ థౌజండ్ వాల్యూ చేసే ఒక ఎలక్ట్రికల్ వెహికల్ బైక్ ఇస్తుందండి. అలాగే నెక్స్ట్ థౌజండ్ పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే మీకు వన్ ల్యాక్ బుల్లెట్ బైక్ అడ్వాన్స్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ పదహైదు వందలు పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే ఒక one point five lakhs worth of silver ఇస్తుంది. నెక్స్ట్ రెండు వేల ఐదు వందలు పేర్స్ కంప్లీట్ అయిన వెంటనే మీకు two lakhs worth of gold ఇస్తుంది. అలాగే next five thousand pairs complete అయిన వెంటనే మీకు two point five lakhs worth of flat ఇస్తుంది. అలాగే నెక్స్ట్ టెన్ థౌజండ్ పేర్స్ ఎప్పుడైతే ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు మీకు కారు అడ్వాన్స్ కింద ఫైవ్ ల్యాక్స్ మీకు రావడం జరుగుతుంది. సో ఇది కూడా మన ఎంకరేజ్మెంట్కి మనకు ప్రోత్సాహక బహుమతులు అంటారు. సో ఈ విధంగా కంపెనీ మనకు కల్పిస్తూ ఉంది సార్. ఇది కూడా ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయిన ఇన్కమ్ అండి. అలాగే టర్మ్స్ అండ్ కండిషన్స్కి వస్తే నేను ఇంతకుముందే చెప్పాను రిజిస్ట్రేషన్ ఫ్రీగా ఉంటుందని. అలాగే యాక్టివేషన్కి థర్టీ డాలర్స్ లేకుంటే రెండు వేల ఏడు వందలు మన ఇండియన్ కరెన్సీలో అవసరం వస్తుంది. ఇక్కడ మనము అప్గ్రేడ్ కూడా చేసుకోవచ్చండి మన ఐడిని, దాని గురించి మళ్ళీ క్లియర్గా చెప్తాము. అలాగే మనకు ప్రతి వారం వారం మంగళవారం మంగళవారం ఇక్కడ ఐఎన్ఆర్ రూపంలో పేఅవుట్ తీసుకోవచ్చు, విత్డ్రాలు పెట్టుకోవచ్చు, విత్డ్రాలు తీసుకోవచ్చు. అయితే స్పాట్ కావాలి సార్, ప్రతిరోజు మాకు ఇక్కడ విత్డ్రాలు కావాలంటే మీరు యూఎస్డిటీలో అంటే డాలర్స్లో తీసుకునే అవకాశం కంపెనీ కల్పిస్తూ ఉంది. Minimum ten dollar ten dollars మన అకౌంట్లో ఉండాలండి, ఉంటే మనం విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే ఒకసారి మనం ఐడికి అమౌంట్ పే చేస్తే అంటే ఐడిని యాక్టివేట్ చేసుకుంటే ఆ అమౌంట్ మళ్ళీ నాన్ రిఫండబుల్ అండి, అది ఎనికి రాదు, ఖచ్చితంగా మెడిసిన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే టీడీఎస్ కింద ఫైవ్ పర్సెంట్ కంపెనీ డిడక్ట్ చేస్తూ ఉంది, ఇంకో ఫైవ్ పర్సెంట్ అడ్మిన్ ఛార్జెస్ తీసుకుంటూ ఉంది. మొత్తం మనకు వచ్చే ఇన్కంలో నుంచి టెన్ పర్సెంట్ డిడక్ట్ అయ్యే మన అకౌంట్లో డబ్బులు పడతాయండి. అలాగే రీపర్చేజ్ ఇన్కమ్ అనేది ఫ్యూచర్లో మనకు రాబోతూ ఉంది, దాని గురించి మనం ఫ్యూచర్లో మాట్లాడదాం సార్. నెక్స్ట్ ఇదండి కంపెనీ యొక్క ఎక్సలెంట్ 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 ప్లాన్. ఈ ప్లాన్ మీ ముందు ఉంచాను. ఇంకా డిసిజన్ is yours, అంటే నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. ఈ ప్లాన్లో హెల్తీ లైఫ్ ఉంటుంది, అంటే ఆరోగ్యకరమైన జీవితం ఉంటుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది. ఇంతకుముందే చెప్పాను మీకు, ఎక్సలెంట్గా ఒక ఆరు నెలల నుంచి ఒక వన్ ఇయర్ ఈ కంపెనీలో వర్క్ చేస్తే మొత్తం మన ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ నుంచి మనం బయటపడచ్చండి. అలాగే వరల్డ్ టూర్ ఉంటుంది, ప్రపంచం అంతా మనం చుట్టుకొని రావచ్చు. ఆల్రెడీ గోవాకు పోయి వచ్చాము, నెక్స్ట్ బ్యాంకాక్ ట్రిప్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా చాలా టూర్లు రాబోతున్నాయి. సో ప్రపంచం అంతా మనం చుట్టుకొని రావచ్చు. అలాగే రికగ్నేషన్ ఉంటుంది, అంటే గుర్తింపు ఉంటుంది. ఎవరైతే దీంట్లో అచీవ్ అయ్యారో వాళ్ళందరికీ సన్మానాలు, శాల్వాలు, సత్కారాలు ఇవన్నీ కూడా ఉంటుంది. మిమ్మల్ని కంపెనీ ఐడెంటిఫై చేస్తుందండి, మీకు రెస్పెక్ట్ ఇస్తుంది. అలాగే హెల్పింగ్ అదర్స్, ఈ ప్లాన్ గురించి మీరు ఎవరైతే వేరే వాళ్ళకు చెప్పారో అప్పుడు మనం వాళ్ళకి సహాయం చేస్తున్నాము, వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్రీడమ్కు వాళ్ళని ఇస్తున్నాము, వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రగుల్ నుంచి బయటపడేస్తున్నాం అని మీరు భావించి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అలాగే ఈ బిజినెస్ ఓన్ బిజినెస్, నా సొంతము, నేను చేసుకోవాలా, నాకు ఇన్కమ్ వస్తుందని ఎవరైతే ఫీల్ అవుతారో వాళ్ళకి ఇంకా తిరిగి ఉండదండి. వాళ్ళు ఎక్సలెంట్గా జీవితంలో అత్యున్నత స్థానానికి చేరుకుంటారు. అలాగే ఇక తంబోలా గురించి ఒక రెండు విషయాలు చెప్తానండి, ఒక టూ మినిట్స్ లైవ్ చేస్తాను. మన కంపెనీ ఒక ఆఫర్ ఇచ్చిందండి. అదేంటంటే డిసెంబర్ ఐదో తేదీ నుంచి జనవరి నాలుగో తేదీ వరకు సో ఈ ఆఫర్ రన్ అవుతా ఉంది. ఎవరైతే టెన్ పేర్స్ అండి, అంటే లెఫ్ట్లో ఒక పది మందిని, రైట్లో ఒక పది మందిని, అంటే మీ ద్వారా కానీ మీ టీం ద్వారా కానీ మీరు చేస్తే వస్తే పది జతలు వస్తే అప్పుడు మీరు ఈ గ్రాండ్ తంబోలాకు ఎలిజిబుల్ అవుతారు. ఈ తంబోలా మనకు తిరుపతిలో జరగబోతా ఉంది. ఈ తంబోలాలో మొత్తము థౌజండ్ మెంబర్స్ను పార్టిసిపేట్ మన కంపెనీ చేస్తూ ఉంది. ఈ థౌజండ్ మెంబర్స్తో ఒక గ్రాండ్ గ్రాండ్ ఈవెంట్ ఉంటుంది సార్. ఈవెంట్లో మనకు welcome drinks ఉంటుంది, మోటివేషనల్ స్పీచెస్ ఉంటాయి, ట్రైనింగ్ సెషన్ ఉంటుంది, అన్లిమిటెడ్ ఫన్ ఉంటుంది, ఫన్ గేమ్స్ ఉంటాయి, ఇక సాంగ్స్ ఉంటాయి, డ్యాన్స్ ఉంటుంది. మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ఈవినింగ్ నైన్ పిఎం వరకు అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ ఎంజాయ్మెంట్ ఉంటుంది, అన్లిమిటెడ్ ఫుడ్ ఉంటుంది, అన్లిమిటెడ్ డ్రింక్ ఉంటుంది. చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది సార్. దీంతో పాటు కంపెనీ ఇంకా ఏం చేస్తుందంటే ఒక లక్కీ డిప్ పెడుతుంది సార్. ఆ లక్కీ డిప్లో మీకు మూడు ప్రైజులు ఉంటాయి. First prize seven point five lakhs worth of car ఉంటుంది. సెకండ్ ప్రైజ్గా five lakhs worth of car ఇస్తారు. Third prize two point five lakhs worth of car ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వెయ్యి మందిలో ఆ మూడు తీసుకునే అదృష్టవంతులు మీరే కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబుల్ అయ్యేదానికి ఖచ్చితంగా ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రయత్నం చేయండి సార్, ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా నెక్స్ట్ ట్వంటీ పేర్స్, ఆ టెన్ పేర్స్ కాకుండా ఇంకా ట్వంటీ పేర్స్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి గోవా ట్రిప్ ఉంటుందండి. అదేవిధంగా అంటే ముప్పై పేర్స్ చేయాలి. అదేవిధంగా నెక్స్ట్ ఫిఫ్టీ పేర్స్ అంటే యాభై జతలు నెక్స్ట్, అంటే మొత్తం ఎనభై, రైట్ సైడ్లో ఒక ఎనభై, లెఫ్ట్ సైడ్లో ఒక ఎనభై అవుతాయి ఐడీలు. అప్పుడు మిమ్మల్ని బ్యాంకాక్ పిలిచిపోతుంది కంపెనీ. అదేవిధంగా నెక్స్ట్ యాభై పేర్లు అంటే మొత్తం వన్ థర్టీ పేర్స్, లెఫ్ట్లో ఒక వన్ థర్టీ, రైట్లో ఒక one thirty, direct or indirect మనకు అవుతే దాన్ని వన్ థర్టీ పేర్స్ అంటారు. అప్పుడు మీకు కార్ అడ్వాన్స్ కింద కంపెనీ ఒక లక్ష రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది సార్. సో ఇదంతా కూడా ఎందుకు పెట్టారంటే లాస్ట్ది ప్రతి ఒక్క ప్రతి ఒక్క లీడరు, కంపెనీలో చేరిన ప్రతి ఒక్క లీడరు కార్లో వెళ్ళి మనం కాన్సెప్ట్ చెప్పాలి అనే ఒక పెద్ద దృఢ నిశ్చయంతో, పెద్ద సంకల్పంతో, గొప్ప గొప్ప సంకల్పంతో సారు ఇది ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఆపర్చునిటీ మీ ముందుంది సార్. ప్రతి ఒక్కరూ అన్ని అన్ని అచీవ్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.